దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. రాత్రంతయు దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు విశ్రాంతి దినం. దేవుని మందిరానికి వెళ్ళేవారు, దూర ప్రాంతాల నుంచి ప్రయాణమై వెళ్ళుచున్న వారి ప్రయాణాల కోసం దేవుడు దైవజనుడి ద్వారా మనతో ఏం మాట్లాడదలిచి ఉన్నారో ముందుగా సిద్ధపడి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు మనకి ఈ వారమంతయు జ్ఞాపకం చేసుకోగలిగిన మంచి ఆత్మీయ ఆహారాన్ని దేవుడు మనకు అందిస్తాడండి. అదే రీతిగా మనల్ని వారంలో చేసిన ప్రతి ఒక్క అవధీతులను, తప్పులను దేవుని పాదాల దగ్గర ఒప్పుకుందాం. మనస్ఫూర్తిగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే దేవుని యొక్క మాటలు మనం వినగలుగుతామండి. ఏక మనసు ఏకాత్మతో దేవుణ్ణి ఆరాధించి దేవుని సన్నిధిలో ఉండే ఆశీర్వాదం చేత మనం తృప్తిపడే బిడ్డలుగా ఉందాము. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా దేవానికి వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. రక్షణ నా తండ్రి, రక్షణకర్తయగు దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, నిత్య జీవమునకు పాత్రుడవు నీవే ఉన్నావు ప్రభా. నిజమైన దేవానికి స్తోత్రములు నాయన. మా యజమానుడవు నీవే ఉన్న తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా ఇంటికి దీపమై ఉన్న దేవానికి స్తోత్రములు. మా పక్షమున పోరాడగలిగిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. బలశౌర్యము కలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. భజనకు పాత్రుడవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మను కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి. సృష్టికర్తవై ఉన్న దేవా, నీకు వందనాలు. మమ్మల్ని ఆశ్రయించువాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. భూమి ఆకాశములను సృజించిన యెహోవా దేవానికి స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి. తన యందు భయభక్తులు గల వారి యందు ప్రభ కృప చూపించువాడానికి స్తోత్రములు ప్రభ. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను నా తండ్రి కాపాడువాడని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. తనకు మొరపెట్టి వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. మేము నిజముగా నా తండ్రి మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు, స్తోత్రములు నాయన.
మాలో ఉన్న బాధను తీసివేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి బంధించబడిన వాటిని విడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవానికి స్తోత్రములు. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా వారి నిధులను నింపుతానని మాట్లాడుచున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడ జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి. ప్రతిరోజు అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తూ ఉండగా ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. మా ప్రార్థన నీ రాజ్యానికి చేర్చుకోండి. మీకును మాకును మధ్యనున్న దోషములను, అడ్డుబండలను, ఆటంకములను తొలగించండి. ప్రతిరోజు ఏకీభవిస్తూ నీ నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి నాయనా. నీకు స్తోత్రములు. ఏ బిడ్డలైతే ఏకీభవించిన సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, వారికి ఏ విధమైన అవసరతలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క అవసరతను యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నాయన. వారి తలంపులు ఎరిగిన దేవుడు, వారి ఉద్దేశములు ఎరిగిన దేవుడు, వాళ్ళ ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు వారంతమంకి కాచి కాపాడిన దేవుడు ప్రభా, విశ్రాంతి దినం నీ మందిరానికి నాయన దూర ప్రాంతాల నుంచి ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రయాణాల్లో తోడుగుండు, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు లేకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ యొక్క దేవదూతల సమూహంతో కావలి కంచి వేయమని కోరుచున్నాము నాయన. సింహాసన సేనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, లోకరక్షకుడువు నా తండ్రి, అద్వితీయ దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నీ యొక్క ఆత్మీయ ఆహారమును మాకు అనుగ్రహించండి. వారం రోజులు మేమేమి చేసి ఉన్నామో నా తండ్రి, చూపు ద్వారా, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా ఏమైనా తప్పులు చేసి ఉంటే దయతో క్షమించి మమ్మల్ని మేము సరిచేసుకోగల వాక్యమును మా కొరకు సిద్ధపరచమని కోరుచున్న మా వాక్యాన్ని ఎత్తిపెట్టి వారమంతయు మరలా ప్రార్థన చేసుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించండి. ప్రార్థన ఆత్మ మాకు అనుగ్రహించండి నాయన. దానియేలు వంటి ప్రార్థన మాకు దయచేయండి. దానియేలు ప్రార్థించినప్పుడు నా తండ్రి నాయన, నాయనా నా తండ్రి ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహమును నా తండ్రి నాయనా నా తండ్రి పోరాడే శక్తిని ఇచ్చిన దేవానికి వందనాలయా, నీకు స్తోత్రములు నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంది. నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదమును, నీ దగ్గర నుంచి వచ్చే జవాబును నాయన దురాత్మ సమూహములు అడ్డగించినప్పుడు ప్రభా నా తండ్రి అట్ల మధ్యన నా తండ్రి యుద్ధము జరిగించిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి అన్యుల నోట నుంచే ప్రభా దానియేలు నమ్మిన దేవుడే నిజమైన దేవుడని చెప్పి పలికించిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు నాయన. దావీదు వలె నా తండ్రి నాయన ప్రభా గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును ప్రభా నీతో సమీపంగా సహవాసం చేసినప్పుడు ప్రభా ఎంతోమంది బిడ్డలు నా తండ్రి మమ్మలను ప్రభా వెర్రివాడని ప్రభా నాయన తెలివితేటలు లేనడివని ప్రభా నాయన అందహీనుడవని ప్రభా నా తండ్రి నాయన పుట్టివాడువని నాయన ఎన్నో రకాలుగా నా తండ్రి నాయన వెగతాళి చేస్తూ హేళన చేసినప్పటికీ నా తండ్రి నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా మా పట్ల నువ్వు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటావు, మా పట్ల ఒక ఆలోచనని కలిగి ఉంటావు. ఆలోచన బట్టి నాయన మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. మా పెదవులతో నిన్ను స్తుతించటం మాకు నేర్పించండి నాయన.
విరిగి నలిగిన హృదయంతో నిన్ను బలి అర్పించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, చేతులెత్తుట నీకు నాయన సాయంకాల నైవేద్యము ఉంటుందన్నావు ప్రభా. నా తండ్రి ఏ ఉదయకాలంలో నా తండ్రి నీ యొక్క నా తండ్రి సన్నిధి కాంతి ప్రతి బిడ్డల మీదను ఉంచమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్నివ్వండి, వాళ్ళ రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్న యవన కాలను తప్పక నిత్యము తొట్టిల్లుదురని మాట్లాడుచున్న వారి హృదయంలో వాక్యాన్ని నిలకడగా ఉంచండి. వారికి మంచి స్థితిని కలగచేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా నాయన ఈ లోక వ్యసనాలకు బానిసలు కాకుండానట్లు వారిని ప్రత్యేకపరిచి నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచి పట్టబడటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. బిడ్డలను నాయన, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, ఎలా ముందుకు నడిపించుకోవాలో నాయన మీరే సహాయం దయచేయండి. ప్రతి కుటుంబంలో సమాధానము కలిగి నాయన ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబారాధనలు చేసుకుంటూ నాయన నీతో సహవాసం చేయటం వలన ప్రతి కుటుంబాలకు మాకు నేర్పించమని కోరుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలు కుటుంబంలో నా తండ్రి బిడ్డలతో సహా కూర్చొని నిన్ను ఆరాధించగల కృపను, కుటుంబారాధనలు చేసుకోగల కృపను నా తండ్రి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. వారు చేస్తున్న కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ఆర్థికమైన సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించండి నాయన. నా తండ్రి స్తోత్రములు నాయన. ఆరోగ్యమునిచ్చేవాడవు నీవై ఉన్నావు. మా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడవయ్యా. మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన తండ్రి, నీ మీద మేము ఆధారపడుచు నీ పాదాల దగ్గర అడుగుచున్నామయ్యా. మమ్మలను జ్ఞాపకం చేసుకో. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి. ఏడు దినాలు ఇలాంటి తీవ్రతలు ఇబ్బందులు కలగకుండా నీరసించిపోకుండానట్లు వారి పనులు వారు చేసుకోగల శక్తినివ్వండి. చాలామంది బిడ్డలు మంచంలో లేవలేని స్థితిలో ఉన్నారు నా తండ్రి నాయన. చేయలేక నా తండ్రి ఎంతో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. వారిని చిత్తమైతే నీ సన్నిధికి తీసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ లోకములో ప్రభ పాపమనే నా తండ్రి భయంకరమైన నా తండ్రి పాపముతో నా తండ్రి పొంచిన వారికి విడుదల దయచండి. అబద్ధికులను మార్చండి, లంచగొండులను మార్చండి, వ్యభిచారులను మార్చండి, నరహత్య చేయి వారి హృదయాలను మార్చండి నా తండ్రి నాయన. నాయనా నా తండ్రి నాయన మతం పేరుతో నా తండ్రి నాయన దూషణలాడుతూ దుర్భాషలాడుతూ నా తండ్రి మత కలహాలు రేపే వారి హృదయాన్ని మార్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకో. ఎక్కడ నీ సువార్త అందట్లేదో సువార్త అంతా అందుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకే స్తోత్రములు నాయన. నీ యొక్క దైవజనులు తరుముకొని వెళ్ళి అక్కడ ఏ గ్రామంలో అయితే సువార్త అందట్లేదు అక్కడ సువార్త జరుగులాగున సహాయం దయచండి నాయన. సువార్తలు, మహాసభలు, మీటింగ్స్ ప్రభా నా తండ్రి, వీధి కూడికలు, గృహ కూడికలు, అనేక రకమైన కూడికలు ఏర్పాటు చేసుకుంటూ నా తండ్రి ఉంటున్న బిడ్డలున్నారయ్యా. జ్ఞాపకం చేసుకున్న యొక్క సువార్త మహాసభల్లో ఇలాంటి అడ్డులు ఆటంకములు లేకుండానట్లు నాయనా నా తండ్రి నాయన ఘనంగా జరుగుటకు నాయన అనేక మంది హృదయాలు మారి నా తండ్రి త్రిప్పబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. గొర్రెల గొప్ప కాపరి నీకే స్తోత్రములు నాయన. సహాయం దయచే ప్రతి విధమైన అవధూతులను దయతో క్షమించి చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా నాయన మేము పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచి మా హృదయం అనే దేవాలయంలో నా తండ్రి నేను పరిశుద్ధతను కలిగి జీవించి నీ ఆత్మను నా తండ్రి మేము ఆహ్వానించే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి లేదంటే ప్రభా నాయన మా హృదయంలో నీవు లేకపోతే నాయన దెయ్యము నా తండ్రి వచ్చి నాయన అపవాది నాయన చూసి మరొక 7 దెయ్యాలను తీసుకువస్తుందని చెప్పి ఉన్న దేవా నీకు స్తోత్రములు నాయన. అలాంటి హృదయములు మాకొద్దు నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన హృదయం మాకు కావాలి నాయన. అటు హృదయాన్ని మీరు మా కొరకు సిద్ధపరుస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి స్తోత్రములు ప్రభా నా తండ్రి. అలనాడు అబ్రహాము జీవితంలో, సారాయి జీవితంలో చేసిన కృపను బట్టి నాయన, అన్నా జీవితంలో చేసిన కృపను బట్టి, ఎలిజబెత్ జీవితంలో చేసిన కృపను బట్టి నాయన గర్భఫలం ఇచ్చావయ్యా నా తండ్రి. గర్భఫలం లేని వారి కోసం ప్రార్థన చేసిన వారి జీవితాల్లో చేసిన కార్యాలు బట్టి నాయన నా తండ్రి ఈ బిడ్డలు కూడా తగ్గించుకొని ఒక నిబంధన కలిగిన సన్నిధిలో పట్టు విడవక ప్రార్థన చేసి గర్భఫలం అనే బహుమానాన్ని పొందుకోగల కృపను అనుగ్రహించండి. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. పాలిచ్చుచుండగా సిగ్గుపాల దశ నుంచే నా తండ్రి హన్నా వలె సమయాలను ఎటు రీతిగా పెంచినదో నా తండ్రి అతి రీతిగా పెంచగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న ఎండదినాలు అలాంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్న గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ కీడు లేకుండానట్లు డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఆ బిడ్డల పట్ల నా తండ్రి నాయన నెరవేర్చినట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం. జాబ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు యా రాకపోకల భద్రతనివ్వండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి, ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్న ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. వారికి వివాహాలు చక్కగా సెట్ అవటకు సహాయం దయచి సాటి అయిన సహకారుని సహకారుల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దైవానికి వందనాలు. ఆత్మీయ దైవజనులు జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే సువార్తకు వెళ్ళుచున్నారో వారి చుట్టూని దేవతల సమూహాన్ని ఉంచండి. ఏ బిడ్డలు నాయన నాయన ఇబ్బందుల కులంలోకి వెళ్లకుండానట్లు సహాయం దయచేయండి. ప్రవీణ్ గారి కుటుంబాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న బిడ్డకు ఆదరణ కలిగించండి. వారి కుటుంబంలో చుట్టూ నీ తోడుగా ఉండండి. వారి విశ్వాసులు, అభిమానులు ప్రభా, వారు పెంచుచున్న ప్రభా అనాథ పిల్లలను చేరదీసి పెంచుచున్న వారికి అనేక మందికి నా తండ్రి ఓదార్పును ఆదరణ కలిగించి వారిని రాజ్యం చేర్చి ఉన్నారని నమ్ముచున్నాం ప్రభా. నా తండ్రి న్యాయమైన నా తండ్రి నాయన నాయన జరుగుటకు సహాయం దయచేయి. ఎవరైతే నా తండ్రి హింసించి బాధించి ఉన్నారో మాకు తెలియదు, కానీ వారి హృదయాలు పట్టబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో సమయంలో మేము చేస్తున్న ప్రభా ప్రార్థన అంగీకరించండి. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.